సబ్స్క్రైబ్ అయితే చేయండి తమ్ముడికి. సో కష్టపడి చాలా అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు.
Thanks అన్నయ్య. దారిలో వెళ్తుంటే ఒక ఫారినర్స్ గ్రూప్ అయితే కనిపించారు. చాలామంది ఉన్నారు. అలాగే మెడలో ట్యాక్స్ కూడా వేసుకున్నారు. ఏదైనా ట్రావెల్ గ్రూప్ ద్వారా వచ్చారనుకుంటా. చాలామంది వస్తూ ఉంటారు ఫారినర్స్. ఎందుకంటే కాశీ అనేది ఇండియాలోనే టాప్ టూరిస్ట్ ప్లేసెస్లో సెకండ్ ప్లేస్లో ఉంటుంది. అందుకని చాలామంది ఫారినర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇక్కడ రావడానికి. Hello guys, welcome to my channel Redon vlogs. I'm Kranthi from Varanasi. కాశీలో ఉన్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మన telugu travel vlogger సందీప్ అనే మన కాశీలో వారణాసిలోనే ఉన్నాడు. రాత్రి అయిన ఇన్స్టాగ్రామ్ స్టేటస్ చూశాను. అసలు చూడగానే మెసేజ్ పెట్టాను, అనే కలుస్తాను వారణాసిలో ఉన్నాను నేను కూడా అని చెప్పి రమ్మన్నారు. సో అక్కడికే బయలుదేరా. ఇప్పుడు ఇక్కడే మనకి జస్ట్ నేను ఉన్న ప్లేస్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాడు అన్నయ్య. మెసేజ్ పెట్టారు, రమ్మన్నారు. ఎర్లీ మార్నింగ్ 7:45 కల్లా రమ్మన్నారు. స్టార్ట్ అయ్యాను, ఇప్పుడు వెళ్తున్నా. ఈ చిన్న చిన్న సందుల్లోనే అన్నీ ఉన్నాయి, ఏది లేదనడానికి ఏం లేదు. కేఫ్లు కానీ, రూమ్స్ కానీ, మనీ కన్వర్షన్ కానీ ఏదైనా. చిన్న చిన్న హౌసెస్ ఎంత చిన్నవి అంటే చాలా చిన్నది. పైన చూడండి, చిన్ని రూమ్, ఒక గదే ఉంటుంది అనుకుంటా. మనీ కన్వర్షన్ చేసుకో. USD 82 rupees ఉంది, యూరో 80 ఉంది, JPY Japan 54 rupees. Thank you bye. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత జనాలు నిలబడ్డారు. ఏంటా అని చూసాను, ఇది స్టోర్ అంట, రేషన్ ఇచ్చే స్టోరు. ఏమున్నాయని చూశాను, గోధుమలు బియ్యం ఆ రెండు వేస్తున్నారు. వారణాసిలో స్టోర్స్ ఎలా ఉంటాయి. ఈ చిన్న చిన్న సందుల్లో నడుస్తూ ఉంటే మొత్తం చూడండి, ఇవన్నీ పురాతన కాలం నాటి ఇల్లుల్లా ఉన్నాయి, మొత్తం అప్పుడువే. చాలా బాగుంటుంది ఇది.
కాశీలో ఎక్కడ చూసినా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు శివనామమే మొత్తం. చూడండి ఎంత ఆర్ట్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే మొత్తం ఎక్కడ చూసినా శివుడి టెంపుల్సే కనబడుతూ ఉన్నాయి, శివుడి దేవాలయాలే. సైడు మాత్రం గోడల మీద మంచిగా ఆర్ట్స్ వేసారు, చాలా బాగున్నాయి. చూడండి శివుడి విగ్రహాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, అన్ని రకాల ఆర్ట్స్ ఇక్కడ ఉన్నాయి. వెళ్దాం ఇంకా సందీపాన్ని చూడడానికి వెళ్ళడానికి ఈ మధ్యలో ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి, అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నా. ఇక్కడ అమ్మవారి విగ్రహాలను అమ్ముతున్నారు, చిన్న చిన్న విగ్రహాలు. ఈ బాబాయ్ అంటే అన్నీ వేసుకొస్తున్నాడు బండి మీద. ఈ సందులో ఎలా వెళ్తాడో కానీ. దారిలో వెళ్తుంటే ఒక ఫారినర్స్ గ్రూప్ అయితే కనిపించారు, చాలామంది ఉన్నారు. అలాగే మెడలో ట్యాక్స్ కూడా వేసుకున్నారు, ఏదైనా ట్రావెల్ గ్రూప్ ద్వారా వచ్చారనుకుంటా. చాలామంది వస్తూ ఉంటారు ఫారినర్స్, ఎందుకంటే కాశీ అనేది ఇండియాలోనే టాప్ టూరిస్ట్ ప్లేసెస్లో సెకండ్ ప్లేస్లో ఉంటుంది. అందుకని చాలామంది ఫారినర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇక్కడ రావడానికి. బాబా లస్సీ అంట కాశీలో. అలాగే బ్లూ లస్సీ అనేది చాలా ఫేమస్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైనా ట్రై చేయండి ఖచ్చితంగా బ్లూ లస్సీ. ఇంకా వెళ్దాం, అన్ని చిన్న చిన్న సందులో తిరుగుతూనే ఉన్నాం. 1 కిలోమీటర్ అనుకున్నా కొంచెం దూరం ఎక్కువే ఉన్నట్టుంది.
ఇక్కడ రెండు దారిలో చైనీస్ భాష ఉంది, ఏమో భాష చైనీస్ భాషలా ఉంది. డిజిట్ కేఫ్, ఇదే వండర్ స్టేషన్ హాస్టల్లో ఉన్నాడంట అన్నయ్య. చూద్దాం, వచ్చేసాం ఆల్మోస్ట్ దగ్గరికి.
అమ్మ ఇక్కడ బాబాయ్ ఏంటి ఒక టిప్ టాప్గా రెడీ అయిపోతున్నాడు, దువ్వేస్తున్నాడు మామూలుగా కాదు. ఎదురుగా అర్థం ఏమైనా ఉందండి అక్కడ.
దగ్గరికి వచ్చాం అనుకుంటా, ఇక్కడే చూపిస్తుంది అక్కడ హాస్టల్. చూద్దాం, కొంచెం ముందుకెళ్దాం. ఈరోజు సందీప్ అన్నయ్యని కలుస్తున్నాం మనం వారణాసిలో. సూపర్.
ఇక్కడ బోర్డు ఉంది, వండర్ స్టేషన్ హాస్టల్. ఇదేంటి బ్యాక్ సైడ్ ఏమి ఇది? ఒకసారి అన్నయ్య కాల్ చేద్దాం. ఒకసారి వచ్చేసాం ఎలాగైతే వండర్ స్టేషన్ హాస్టల్కి. ఇదే కాశీలో మన telugu travel vlogger Sandeep అని కలవడానికి వచ్చాను. ఇదిగో అన్నయ్య ఇక్కడ కలిసారు. అసలు ఫుల్ హ్యాపీ, మామూలుగా కాదు. ఎందుకంటే ఎక్కడ దొరుకుతారో తెలియదు, కాశీలో దొరికారు సడన్గా. Thanks అన్నయ్య, కలవడానికి మంచి ఆపర్చునిటీ ఇచ్చారు.
అయ్యో అందులో ఉంది, పక్కనే ఉంటున్నాడు, వస్తా అన్నాడు. మనం పక్కన ఉండి కూడా కలవకపోతే ఎలా చెప్పండి.
అసలు దొరకవని train vlogs అని ఇవన్నీ చేస్తూ ఉంటాయి, ఎక్కడ ఉంటావో కూడా తెలియదు. సడన్గా స్టేటస్ చూసేసరికి ముందు రిప్లై ఇచ్చావు. Thanks అని. అంత బిజీ టైంలో కూడా ఇస్తావు.
అంటే జనరల్గా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, మీకు ఫస్ట్.
అంటే కలవడానికి ఛాన్స్ వెంటనే అంటే ఏమో మళ్ళీ ఏ బిజీగా ఉంటావో, ఇస్తావో ఇవ్వో అని డౌట్ వచ్చింది. కానీ పక్కనే ఉన్నా కానీ వెంటనే రిప్లై ఇస్తావు. అమ్మో ఎక్కడే ఉన్నాడు అని రిప్లై ఇచ్చాను. ఖచ్చితంగా కలవగానే కలవచ్చు. మళ్ళీ రాజమండ్రి దగ్గర దొరకవు మాకు, డౌటే లేదు. రేపు అన్నయ్య, రేపు వెళ్ళిపోతావా?
రేపు వెళ్ళిపోతున్నాను.
నెక్స్ట్
నెక్స్ట్ షిమ్లా వెళ్తున్నాను.
షిమ్లా. ఓ నెక్స్ట్ రివీల్ చేస్తాడు అన్నయ్య, షిమ్లా వెళ్తున్నాడు. షిమ్లా వ్లాగ్స్ వస్తాయి వారణాసి తర్వాత. వారణాసి మంచిగా అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది.
ఆల్మోస్ట్ అషిఘాట్లో ఆరతి చూసారా?
ఇంకా రోజున 3 రోజులు ఉంటాంగా.
అషిఘాట్లో ఆరతి అయితే మిస్ అవుతుంది. మెయిన్ ఘాట్ కన్నా అషిఘాటే బాగుంది.
ఆహా ఓకే అసి గారు. కానీ ఏదో టాప్లో పెట్టారంట హారతి.
ఒకప్పుడు మెయిన్ ఘాట్ దశస్వమేధ ఘాట్ ఉంది కదా, అక్కడ చాలా బాగా జరిగేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వాటర్ రావడం వల్ల అషిఘాట్లో బాగా జరుగుతుంది.
అవును, పైకి వెళ్ళారా మీరు? అంటే ఎలా?
పైకి కాదు, ఆ పైన అక్కడ ఇస్తారు, మనం కింద కూర్చుని చూడాలి.
ఓకే ఓకే, వెళ్తాను అయితే ఒకసారి. కానీ 3 రోజులు ఉంటాం కాబట్టి అవన్నీ చూస్తుంటాను. చాలా హ్యాపీగా ఉందని. Thank you so much అని వన్స్ అగైన్.
All the best.
చిన్న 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 యూట్యూబర్లు కూడా సపోర్ట్ చేస్తూ ఉండే అప్పుడప్పుడు.
Definitely నేను డెఫినెట్లీ అందరినీ సపోర్ట్ చేస్తాను.
తెలుసు, అన్వేష్ బ్రోనే చెప్పాడు నువ్వే నేర్పించావని. ఇంకేముంది. నాది రెడాన్ బ్లాగ్స్ అని.
ఓకే,
రెడాన్ ట్రావెల్ బ్లాగ్సే, చిన్న చిన్న నెమ్మదిగా 3K subscribers ఉన్నారు ప్రజెంట్.
అవుతుంది అవుతుంది.
చేస్తాను. Thank you so much అన్నయ్య కలిపినందుకు.
Okay,
Okay,
see guys, see guys. Subscribe అయితే చేయండి తమ్ముడికి. సో కష్టపడి చాలా అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు.
thanks అన్నయ్య.
ఓకే.
వావ్, ఇప్పుడే సందీప్ అన్న కలిశాను. చాలా చాలా లవ్లీ పర్సన్. ఎంత చక్కగా మాట్లాడారంటే చాలా చక్కగా మాట్లాడారు. గుడ్ పర్సన్ అసలు. ఆయన మన రాజమండ్రి కుర్రాడు, చెప్పవసరం లేదు, ఆయన గురించి తెలుసు మనకి. అందుకే ఆయన కలవడానికి ఎంత దూరం వచ్చాను.
సూపర్. కాశీ వచ్చి సందీప్ అన్నయ్యని కలవడం అంటే లోకల్లో కలుద్దాం అనుకున్నాం, రాజమండ్రిలో ఎక్కడైనా ఎక్కడ దొరకరు కదా. ముందు మెయిన్ train vlogs అని ఆ బ్లాగ్స్ ఈ బ్లాగ్స్ ఎప్పుడు చేస్తూ ఉంటారు, ట్రావెలింగ్లోనే ఉంటారు. చాలా కష్టం కొంచెం కలవడం ఆయన్ని. చిన్న చిన్న యూట్యూబర్స్ మాత్రం చాలా మంచిగా సపోర్ట్ చేస్తారు. మన అన్వేష్ బ్రో కూడా చెప్పడం చూసాము, ఆయన బేసిక్స్ ఈయన నేర్పించారని చెప్పి ఆయన చెప్పాడు అన్వేష్ అన్న. అందుకే అన్నయ్య అంటే కొంచెం ఉంటుంది కదా రెస్పెక్ట్, ఖచ్చితంగా కలవడానికి వచ్చాను. సూపర్ కలిసాను, చాలా చాలా హ్యాపీగా ఉంది కాశీలో అన్నయ్యని కలవడం మాత్రం. చక్కగా 2 ఫొటోస్ దిగాం, హ్యాపీగా చిన్న బ్లాగ్ చేసుకున్నా. ఓకే గైస్, నేను తర్వాత ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay bye, take care.